అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ అండి, చేతబడులు నమ్మే వాళ్ళ గ్రహ చేరిక లేదా శుద్ర పూజలు నమ్మే వాళ్ళ గ్రహ చేరిక ఎట్లా ఉంటుందో ఇప్పుడు చెప్తానండి. ఇంచుమించు ఇద్దరిది సేమ్ ఉంటుందండి. సో వీళ్ళు ప్రకృతికి విరుద్ధంగా ఆలోచిస్తారన్నట్టు. సో మనము D1 chart చూడంగానే మనం ఆటోమేటిక్ చెప్పేయవచ్చు వీళ్ళు చేతబడులు నమ్ముతారు అని మనం చెప్పవచ్చు. సో ఇప్పుడు ఎవరైతే బాగు చేస్తాం అని కూర్చుంటారు కదా సార్, వాళ్ళ జాతకంలో కూడా చంద్రరావుల కలయిక లేదా చంద్రకేతువుల కలయిక కంపల్సరీగా ఉంటుంది. సో ఇప్పుడు ఎట్లా ఉంటుంది సార్, ఇప్పుడు చంద్రుడు అంటేనేమో మనసు, రాహుగ్రహం అంటేనేమో ప్రకృతికి విరుద్ధం. అంటే వీళ్ళు కంప్లీట్ ప్రకృతికి విరుద్ధంగా ఆలోచిస్తారు. వీళ్ళకి కొంచెం ఎట్లా ఉంటుందంటే సార్, వీళ్ళు ఏమైనా అప్పు చేస్తే తొందరగా తీర్చలేరు అన్నట్టు. సో వీళ్ళకి అప్పులు అవుతూ ఉంటాయి, అప్పులు అవుతూ ఉంటాయి. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరి మీద వీళ్ళు డౌట్ పడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లగ్నం నుండి 10వ ఇంట్లో చంద్రరావుల కలయిక వచ్చింది అనుకోండి సార్. సో అప్పుడు వీళ్ళకి ఏం డౌట్ ఉంటుందంటే, I mean ఇప్పుడు 10వ ఇల్లు అంటే ఏమొస్తుంది సార్, వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానం వస్తుంది. వాళ్ళని జస్ట్ కదిలిస్తుంది వాళ్ళు, అవును సార్ మా ఆఫీస్లో ఉన్నాడండి ఒకడు, వాడు చేయబట్టే నేను ఇంత సఫర్ అవుతున్నాడు, వాడే నా పైన శుద్ర పూజలు లేదా చేతబడులు చేపిస్తా ఉన్నాడు సార్, చాలా అప్పులైనాయి సార్, అప్పులు ఊబిలో వెళ్ళిపోయినా సార్, ఇంక అసలు బయటికి రాలేకపోతున్నా అని చెప్పి చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు 10లో ఉన్నాడు కదండి, ఇప్పుడు లగ్నం నుండి 10వ స్థానంలో చంద్రరావుల కలయిక వచ్చింది కాబట్టి కంపల్సరీ వీళ్ళకి అప్పులు ఉంటాయి అన్నట్టు. ఇంకోటి ఏంటంటే అక్కడ చంద్రరావుల కలయిక వచ్చింది కాబట్టి కంపల్సరీ ఆడ వృత్తి ఉద్యోగ వ్యాపారం అంటే అక్కడ ఉన్నోళ్ళ మీద వీళ్ళకి డౌట్ ఉంటుంది అన్నట్టు. అట్లాగే ప్రతి ఒక్క ఇంట్లో మనం చూసుకోవచ్చు. సో కొంతమంది ఏం చెప్తారంటే మా కుటుంబంలో ఉన్నారండి, మా పాలోళ్ళు ఉన్నారండి, మా పక్కింటోళ్ళు ఉన్నారండి, సో మా బంధువులే చేస్తూ ఉన్నారు సార్, లేదు మా తమ్ముడే చేస్తూ ఉన్నాడు సార్, మా అన్నయ్యనే చేస్తూ ఉన్నారు సార్, చేతబడి చేసిండు సార్ నాకు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఇది వాళ్ళ గ్రహ చేరిక సార్, అంతే, అక్కడ ఏం లేదు. జస్ట్ గ్రహ చేరిక వల్ల వీళ్ళు అటువంటి కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు. వీళ్ళకి 15 రోజులు ఒకలాగా ఉంటుంది, 15 రోజులు ఒకలాగా ఉంటుంది, అంటే 15 days 15 days అన్నట్టు. సో ఇంకొకటి వచ్చేసి వీళ్ళ ఇప్పుడు ఎవరైతే బాగా చేస్తాను కూర్చుంటారు కదా సార్, వాళ్ళ గ్రహ చేరిక కూడా సేమ్ యాజ్ it is ఉంటుందండి. వాళ్ళు ఎట్లా అంటే ప్రకృతికి విరుద్ధంగా ఉంటారు అన్నట్టు. వాళ్ళకు కళ్ళ కాటుక పెట్టుకొని, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని, చేతికి పసుపు కుంకుమలు అన్నీ రుద్దుకొని, నిమ్మకాయలు కొబ్బరికాయలు కర్పూరము అగరవత్తులు పెట్టి అట్లా ఏదో అంత డిఫరెంట్ పూజలు చేస్తూ ఉంటారు. వాళ్ళని చూడంగానే వీళ్ళు ఆటోమేటిక్ యాక్టివేట్ అయిపోతారు అన్నట్టు. సో అరే స్వామి దగ్గర పోయినాం రా, స్వామి బాగా చేస్తాడంట, ఏ టెన్షన్ లేదు, ఇంకా మనం బయటపడవచ్చు అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది. సో ఇది ఎట్లాంటి చేతబడి నమ్మే వాళ్ళ గ్రహ చేరిక చెప్తా ఉన్నాను సార్ నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.